Welcome to Bharat B R R channel. తెలంగాణలోని పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలో శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో ఉన్నాము.
జై శ్రీరామ్. భారత్ బీఆర్ఆర్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గల జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర పట్టాభి సీతారామచంద్ర స్వామి ఆలయం చాలా పురాతనమైనది. ఇది త్రేతాయుగం నాటిది.
ఈ గుడికి వస్తే badrachalam కి వచ్చినంత ఫీలింగ్ ఉంటుందండి. ఇక్కడకి వచ్చి మనం దర్శించుకొని వెళ్తే కూడా మనకి సుఖ సంతోషాలు, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మేము ప్రతి ఏకాదశికి వస్తామండి.
ఇక్కడ దీన్ని దక్షిణ అయోధ్యగా కూడా పిలుస్తారు. రాముని పా ఆలయ పాదాల కింద ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. భక్తులు కూడా బాగానే వస్తున్నారు. ఇక్కడ లవకుశులు జన్మి జన్మించిన స్థలం. పంచమి రోజున పదకొండు రోజులు మహావైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటాం. శ్రీరామనవమి కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇక్కడి టెంపుల్ విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము.
వల్మిడి గ్రామం చరిత్ర కలిగిన ఊరు. ఈ గ్రామానికి రెండు వైపులా మునుల గుట్ట, రాముల గుట్ట అనే గుట్టలున్నాయి. మునుల గుట్టపై మునులు తపస్సు, రాముల గుట్టపై సీతారామ లక్ష్మణులు నివసించారని ఇక్కడి వారు చెప్పుకుంటారు. రాముడిదిగా భావించే రాతిపై చెక్కిన పాదముద్రలు, అనేక శిల్పాలు ఉన్నాయి. రాముడు నడయాడిన నేలగా, రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి జన్మస్థలంగా ఉన్న ఒకప్పటి వాల్మీకిపురమే నేటి వల్మిడి అని పురాణ ఇతిహాసాలు తరతరాలుగా స్థానికులు చెప్పుకుంటున్నారు. ఈ గ్రామంలోని గుట్టపై వాల్మీకి మహర్షి రామాయణం రచించాడని చరిత్రకారులు అభిప్రాయం. ఈ ఆలయం పక్కనే స్వయంభూగా వెలిసినటువంటి శివాలయం కూడా ఉంటుంది.
ఇక్కడ శివలింగం స్వయంభూగా వెలిసిందని స్థానికులు చెప్తుంటారు. ఈ ఆలయం పక్కనే ఉన్నటువంటి గుండంలో నీరు ఎండాకాలంలో కూడా ఎండిపోదు. కొండపైకి వెళ్ళేందుకు మెట్లు, స్వాగత తోరణం, భక్తులు సేద తీరేందుకు కుటీరాలు కూడా నిర్మించారు.
నా పేరు మోకాటి కుమారస్వామి. ఈ ఆలయ చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే త్రేతాయుగము నాటి పూర్వపు చరిత్ర నేపథ్యం గలటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి పుణ్యక్షేత్రము. పూర్వపు ఈ ఊరు యొక్క చరిత్ర నామం వచ్చేసి వాల్మీకపురము. అది రాను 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 వాల్మిడిగా మారింది. పంచరాత్ర ఆగమయుక్తంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు. ఒక ఒక సమస్య ఒకటి ఏంటంటే రవాణా సౌకర్యము ఒకటి లేదు. అది ఆర్టీసీ సౌకర్యం ఇట్లా ఏమైనా ఉన్నట్టయితే ఇంకా భక్తుల తాకిడి విపరీతంగా పెరుగుతుంది.
మాది నర్సులపేట అండి, నర్సులపేట మండలము, బొడకతండ గ్రామం అండి. ఇక్కడ చాలా మంచిగా ఉంది. చాలా మంది చెప్తుంటే ఇక్కడ వచ్చామండి. చూడండి, ఇదే ఫస్ట్ సారి వచ్చామండి. బాగానే ఉంది గుడి వాతావరణం. సీతారామ టెంపుల్ అన్ని badrachalam టెంపుల్ కంటే ఇది చాలా మంచిగా ఉందండి.
నా పేరు లక్ష్మి.
ఇక్కడ గుడి.
మేము హన్మకొండ నుంచి వచ్చామండి. ఈ గుడి గురించి మా చుట్టాలు రిలేటివ్స్ చెప్పారు, ఇక్కడ మంచిగా ఉంది టెంపుల్, వెళ్ళి రాండి, దర్శనం చేసుకోండి రాండి అని చెప్పారు. చెప్తే మేము వచ్చాము. చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాడు దేవుడు. మళ్ళీ మళ్ళీ రావాలని మేము అనుకుంటున్నాం.
మేము హన్మకొండ నుంచి వచ్చాము. నేను మా పేరు రమాదేవి. ఈ గుట్ట మీద టెంపుల్ ఉండడం చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. చాలా మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది. చాలా బాగున్నారు స్వామివారు. సౌకర్యాలు చాలా బాగున్నాయండి. చాలా పెద్దగా బాగున్నాయి. మంచి గుట్ట మీద ఉండడం చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా అనిపిస్తుంది.
మాది ప్రాపర్ చెన్నూరు అండి. మాది మేము చిన్నప్పటి నుండే మాకు ఇక్కడ ఇలవేల్పు శ్రీ రామచంద్ర స్వామి ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు, కళ్యాణం జరుగుతుంది. చక్రవర్తి చక్రవడి దోపు మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. రాముల వారిని దర్శించుకొని ఇక్కడ కొద్దిసేపు సేద తీరిపోతాం మేము ఇక్కడికి. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. సౌకర్యాలు అంటే ఇక్కడైతే ఓకే అండి, బాగానే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీస్, బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయి. ప్లస్ ఇంకా రవాణా సౌకర్యం అంటే కొంచెం బస్సులు కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలి ఇక్కడ టెంపుల్ దేవస్థానం వరకు.
నా పేరు ఉమా అండి. మేము ఇక్కడ ఇప్పుడే కాదు, గత ఇరవై సంవత్సరాల నుండి వస్తూ ఉన్నాము. అంతకుముందు పాతగా ఉండేది గుడి, అప్పుడు కూడా వచ్చేవాళ్ళము. కాకపోతే తక్కువ, ఇక్కడ ఈ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళే వచ్చేవాళ్ళు. ఇప్పుడు గత సంవత్సరం తర్వాత సంవత్సరం నుండి డెవలప్ చేసినారు కదా, అప్పటి నుండి ఎక్కడెక్కడ ఉండో కూడా చాలామంది వచ్చిపోతున్నారు.
చేసుకుంటారు. అయితే పంట పైర్లు ఆరోగ్యాలు సరిగా లేకున్నా, ఉద్యోగాలు రాకున్నా, వివాహాలు కాకున్నా వారి మొక్కులు కోరిన కోరికలలా నెరవేరుస్తున్నాడు మన సీతారామచంద్ర స్వామి. భక్తులకు మంచి విశ్వాసం. ఎక్కువ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది పాలకుర్తి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుని పోతుంటారు. Bharat BRR ఛానల్ మన దేవాలయానికి వచ్చినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది దినదినం ప్రవర్తమానమై ఇంకా ఎక్కువ ప్రచారంలోకి రావాలని, భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి దేవాలయాన్ని సందర్శించాలని కోరుకుంటూ.